Hello everyone, today special chicken leg piece gravy fry. ముందుగా శుభ్రం చేసిన లెగ్ పీసులకు కొద్దిగా ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి కలిపి ఒక అరగంట పక్కన ఉంచాలి. తర్వాత వాటిని కళాయిలో వేసి ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ పోసి ఉడికించి పక్కనుంచుకోవాలి.
తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి ఉడికించిన లెగ్ పీసులను అందులో వేసి అవి వేగేలోపు గ్రేవీ పేస్ట్ రెడీ చేసుకోవాలి. లెగ్ పీసులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకొని పక్కనుంచుకోవాలి. అదే ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, పుదీనా వేసి వేగాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయాక గ్రైండ్ చేసిన గ్రేవీ పేస్ట్ని కూడా వేసి తగినంత సాల్ట్, కారం, పసుపు వేసి కలుపుకోవాలి. తర్వాత ధనియాల పొడి, గరం మసాలా పొడి, కొంచెం పెరుగు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసి బాగా కలుపుకొని అందులో వేగిన లెగ్ పీసులు వేసి కలుపుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. అంతే, సూపర్ టేస్టీగా chicken leg piece gravy fry ready. Please like and subscribe.